హాయ్ వ్యూయర్స్, ఇవాళ మంగళవారం మరియు స్మార్తానాం నరసింహ జయంతి కాబట్టి లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం చేసుకుందామని ఇసేమియా బజార్ కోటిలో ఉన్న ఉమెన్స్ కాలేజ్ దగ్గర శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంకి వెళ్ళి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నాను. అలాగే స్వామివారి పుట్టినరోజు కాబట్టి అర్చన టికెట్ కొనుక్కొని అర్చన చేపించుకొని కాసేపు గుళ్ళో కూర్చున్నామండి. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఆ తర్వాత పంతులు గారిని నేను వెళ్ళి అడిగానండి, స్వామివారి పుట్టినరోజు కాబట్టి ఇవాళ ముఖ్యమైన పూజలు ఏవి చేయలేదా పంతులు గారు అంటే, ఇవాళ కాదమ్మా, సింహాచలంలో రేపు నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా రేపేనమ్మా అని చెప్పారు పంతులు గారు. అయితే రేపు ఉదయం ఐదింటికి స్వామివారి అభిషేకము, అలాగే ఉదయం పదింటికి సుదర్శన హోమము మరియు సాయంత్రం ఐదింటికి స్వామివారిది కళ్యాణము నిర్వహిస్తున్నారండి. పూజకు సంబంధించిన టైమింగ్స్ ఇంకా డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన భాగ్యనగరం కోటి ఇసామియా బజార్ ప్రాంతంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా రేపటి రోజున స్వామివారి యొక్క తిరునక్షత్ర మహోత్సవాన్ని పురస్కరించుకుంటూ చక్కగా ప్రాతకాలమున బ్రాహ్మీ ముహూర్తమున స్వామివారికి అంగరంగ వైభవోపేతముగా నవకలశ స్నపన తిరుమంజన మహోత్సవ అభిషేక కార్యక్రమం, తదనంతరం లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, భారతదేశమంతా కూడా సనాతన ధర్మం హైందవ సాంప్రదాయంతో చక్కగా అభివృద్ధి చెందాలని చక్కని సంకల్పంతో సుదర్శన నారసింహ హోమం, అదేవిధముగా సాయంకాలం ఆరు గంటల దగ్గర నుంచి కూడా స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతోంది. కావున యావన్ మంది భగవద్బంధువులు, భాగవతోత్తములు, బ్రాహ్మణోత్తములు, భక్తపరాయణులు అందరూ కూడా దేవాలయములకు విచ్చేసి స్వామివారికి జరిగేటటువంటి కార్యక్రమాలను కనులారా వీక్షించి ఆ యొక్క వేదోచ్చారణమునంతా కూడా చెవులారా శ్రవణము చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ దేవదేవుడైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కరుణ కటాక్ష వీక్షణములు అందరూ కూడా పొందగలరని భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతోంది. మరి యొక్క ముఖ్య విషయం ఏమిటంటే, రేపటి రోజున జరిగేటటువంటి కార్యక్రమ వివరములు, ఆయా కార్యక్రమ వివరములకు సంబంధించినటువంటి రుసుములు అన్నీ కూడా అక్కడ కరపత్రంలో పొందుపరచడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ యొక్క వివరణ అంతా కూడా చక్కగా తెలుసుకొని వారి అవకాశానుసారం వారి శక్త్యానుసారం ఆయా సేవకు సంబంధించినటువంటి రుసుము చెల్లించి సాంప్రదాయ దుస్తులు ధరించి ఆయా కైంకర్యములో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని యావన్ మంది భగవద్ బంధువులందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
రేపటి గురించి అలంకరణ మొదలైపోయిందండి. రేపు ఉదయం సెవెన్ థర్టీ వరకు స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి ఈ రోజు దర్శించుకోలేని వారు రేపు కూడా దర్శించుకోవచ్చు.